కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న పొట్టేళ్ళు ఎంత చెప్పినావు?
అన్నా ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర చెప్పినావా?
నాకు గుర్తు ఇక బాగా చూడు, కొమ్మలు పట్టిన చూడు.
అడిగిరా ఎంతకో?
అడుగుతారు ఇరవై మూడున్నర కడతారు.
ఇరవై మూడున్నర. నువ్వు చెప్పేది
ఇరవై ఐదున్నర లక్ష ఇచ్చేది ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు ఇన్నూరు,
ఇచ్చేస్తావా? ఇరవై నాలుగుగా అయితే
ఇరవై నాలుగు వేల ఇన్నూరు, ఇరవై నాలుగున్నర.
ఇచ్చేస్తావు.
ఏంటివి అది?
మన కదిరి
మన కదరా.
ఎట్లా? సింధనూరువా? ఏం బా ఎంత చెప్పినావు జత? ముప్పై. సింధనూరు పొట్టేళ్ళు ముప్పై జత. అలా ఎంత చెప్తున్నా జత? ఏం చెప్తివే?
ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటి. ఎట్లా చెప్పినారు జత ఇవి?
ఇవే ఇరవై ఎనిమిది వేలు చెప్పినారా?
ఇరవై మూడా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది వేలు జత. సింధనూరు పొట్టేళ్ళా ఇవా? ఎంత జత?
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు. ఏం చెప్పినారు పెద్ద జత?
ఇదే పైగా ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. చెప్పినారు స్వామి జత? ఇరవై ఒకటిన్నర. ఇరవై ఒకటిన్నర జత. అన్న ఎంత చెప్పినారన్నా జత? ఓ జత
ఏమన్నా నేను డ్రైవర్
డ్రైవరా? అన్నానా? రేట్ చెప్పేదానికి ఏంది తెలిసి ఉంటుంది. ఎంత చెప్పినావునా జత? ఎంత? నలభై రెండున్నర. నలభై రెండున్నర. నలభై రెండున్నర జత. నా ఎంత చెప్తున్నా జత? అన్నా
ఆడిపోతాయి.
అన్నా ఏం చెప్తున్నా? ఏం చెప్పినావు జత?
ఇరవై ఎనిమిదిన్నర చెప్పినాను.
ఇరవై ఎనిమిదిన్నర జత.
ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై ఒకటి. ఇరవై ఒక్క వెయ్యి జత. ఎట్లా చెప్పినావు జత? ఇవే ఎట్లా చెప్తే జత?
యాభై
రేపువా ఇదే ఇవా? అడిగా అందాజ కూడా తెలీదా? ఏం చెప్పిందిదా?
ముప్పై వేలే చెప్పింది.
ముప్పయా? ఏం చెప్తే పెద్ద జత?
ఇరవై రెండున్నర చెప్పిన.
ఇరవై రెండున్నర.
ఏం చెప్తావు జత?
ఇదిగో అడిగాను.
ఎంత చెప్తున్నా?
యాభై ఇవే ఇరవై ఏడు వేలు చెప్తాడన్న.
ఇవే ఇరవై ఏడా? ఇరవై ఏడు వేలు జత. ఏం చెప్పినారు జత? చెప్తానా? ఎంత చెప్తావు జత?
ఇద్దరు అయిపో లైవ్ మనం కాదు.
ఎంతనా?
మనం లైగోలో గీగోలో యాలై
చెప్పు, ఇక్కడ చూడు, ఇక్కడ ఎంత చెప్పినావా?
యాదా ముప్పై రెండున్నర చెప్పాడా?
ముప్పై రెండున్నర.
మాకు చెప్తాను చూడే.
ఎట్లా చెప్పినాను జత? ఎంత చెప్తున్నా?
యాభైనా?
ఇవే
యాభై
ఇవే
ఇరవై ఏడు వేలు చెప్పినాము.
అవునా? నిజం చెప్పు, ఆయనతో ఆయనకు మళ్ళా రికార్డ్ అవుతుంది.
ఏదో రికార్డే కానీ.
లేదు లేదన్నా, ముప్పై ఒకటి చెప్పినాంలే.
రికార్డ్ ముప్పై ఒకటి చెప్పినారు. అట్లా తక్కువ చెప్పకూడదు, ఎక్కువ చెప్పాలి.
చూడండి సార్, ఇవి సింధనూరు పిల్లలు ఇవి.
సింధ సింధనూరా?
ఇరవై నాలుగు చెప్తున్నాం సార్ ఇవి.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు చెప్తున్నాం సార్.
ఎక్కడ బీవే?
సార్ ఇవి మేము పెనగొండ నుంచి వచ్చినాం సార్.
ఎక్కడ
మేము పెనగొండ నుంచి వచ్చినాము.
పెనుగొండ. పెనుగొండ మోడల్.
పెనగొండ నుంచి వచ్చినాం సార్ మేము.
ఎంత చెప్పినారు జత? జత ముప్పై ఆరు చెప్పినా. ముప్పై ఆరు, ముప్పై ఆరు వేలు జత. అడిగిరే అడిగిరే ఎంతకు అడిగిరే?
అడుగుతున్నారు ముప్పై ఐదు కట్ల.
ఇంకా అయ్యా ముప్పై ఆరు చెప్పినా ముప్పై ఐదు అడిగితే ఇచ్చేయాలి కదా. ఏం మళ్ళా
ఒకటికి అడుగుతా అంటారా?
ముప్పై ఒకటికే తెలియదు. ముప్పై ఆరు చెప్పినావు, ఓ వెయ్యి అట్లున్నా కూడా ఇచ్చేయచ్చు అంటారా. ఎంత చెప్పినారు జత? నెల్లూరు జుడిపి
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. ఎంత చెప్పినారు పెద్ద జత? ఎంత చెప్తావు జత?
జత ముప్పై వేలు చెప్తున్నాను.
ముప్పై వేలు చెప్పినావా?
ఇచ్చేది
ఇరవై ఆరుకు అడుగుతున్నారా? లాస్ట్ లాస్ట్
ఫోటో
ఇరవై ఏడు.
ఆడుండప్ప చెప్పకుండా.
జత అన్నా ఎంత చెప్తున్నారు జత?
జత ముప్పై ఆరు.
ముప్పై ఆరు, ముప్పై ఆరు వేల రూపాయలు జత. జత ఎంత?
ఇరవై ఆరు వేలు చెప్తాను. ఏ అడిగేవాడు
అడిగేవారు లేరా? సరుకు అబ్బబ్బబ్బా.
ఇరవైకి అడుగుతాను.
ఏం చెప్పినా పెద్ద జత? జత
జత పద్నాలుగు ఎనిమిది చెప్పిన.
పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు వేల ఎనిమిది వందలు. ఎట్లా చెప్పినారు జత? జత ఆయన అన్నా ఎంత చెప్తున్నా?
ఏం వాళ్ళు
ఎంత చెప్తివా?
పన్నెండున్నర చెప్పాము.
పదమూడున్నర. అడగలే?
పన్నెండు వేలు తడుతాను.
పన్నెండుగా.
చెప్తారు జత జత ఎట్లా చెప్తారు? ఇరవై రెండు. బా, టీవీలో రాదు, నీ సెల్లులో వచ్చేది చూవా. నువ్వు సెల్లులో చూసుకోవాలా? ఆ?